నేను కాక నీ బాబా. అవును, ఈ పని రాస్తా.
రే సులే రాసేది ఎక్కువ చేస్తున్నా మొత్తం మీరు తొస్తున్నారు. ఏ కొట్టు.
You Tank Bund, you stupid Hussain Sagar, you తోపుడు high. எல்லாருக்கும் సంసారం ఇరికియో.
నువ్వేనా వినాయక బొమ్మ పెద్దవే? పెద్ద నువ్వేనా?
నేను కాక నీ బాబా, నేను కాక నీ బాబా.
ఏ లవడాకా, నీకు నేను చెప్పాను డబ్బులు రా, నా డబ్బులు ఎందుకు రాసా నువ్వు?
ఏమని?
నేను ఐదు వేలు ఇస్తానని చెప్పి నువ్వు రా చెప్పానా?
అవును, ఈ పని రాస్తా.
రే
What thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నువ్వు నా పేరు ఎందుకు రాసారా కుత్తాలు?
ఏ రాస్తా.
ఏదో సులే రాసేది
ఎవడు కోసం ఎత్తు?
రాసి ఆ డబ్బులు ఇవ్వకుండా మీ బాబు లంచ్ మొడతాను చెప్పి వచ్చి కూర్చున్నా. ఏ మీ బాబుకు లంచ్ మొగుడు ఉండడు, నీ లంచ్ మొగుడు ఇస్తాను వచ్చా సుల్లిగా?
అవును,
ఎవడుతాను కూర్చున్నా? తాగుతా కూర్చున్నా?
తాగుతా తాగుతా.
ఏ ఏ బొచ్చు తాగేదే ఏది ఇది?
లోకల్ సొమ్ము తాగుతా, లోకల్ సొమ్ము తాగుతా.
ముందు చూద్దాం చూద్దాం.
ఏయ్ ఏయ్ ఏయ్, ఎవడు మందు తాగుతారు లుచ్చవాడా?
ఎవరు చూడు, ఎవరా ఎవరు?
మరి ఎవడు మందు తాగుతా నువ్వు?
ఏంది ఇదేంది? ఏయ్ కొత్త జంగా ఆడు ఐదు వేలు వాడు లంచ్ మొదలు కడతాడు. ఏ సుల్లి కూడా కడతా, ఏమంటే కడతాడు రా కొత్తలా కొడతా సుల్లిగా.
ఎవరు? ఏయ్,
ఎవరు కడతాడు పూక? నీ దొంగ కొత్తలా మడ్డయ్యా. ఎవరు నువ్వు?
మందెందుకు తాగా?
దొంగన మడ్డ, మొందన మడ్డ.
మందెందుకు మందెందుకు తాగావు?
ఎవరు సొమ్ము తెచ్చుకుని డబ్బులు మొత్తం వదిలేసుకో.
రా చెప్తాను, కట్టవా సందా వినాయక బొమ్మకే.
రే వినాయకుడి బొమ్మ దగ్గర డబ్బులు ఏందే?
ఎవడి కోసం కడతా?
వినాయకుడి దగ్గర బొమ్మలు వదిలేసి వచ్చుకుని ఆడేమో బొమ్మ ఎత్తలేదు, ఆ బొమ్మ కాడేమో
చెప్పు.
నైద్యం పెట్టలేదు, పూజలు పెట్టలేదు, ఏం పెట్టలేదు. ఏమంటే తాగుతున్నా అదే రోజు దాంతో నీ దొంగ కొత్త సుల్లే ఏం తింటున్నాను?
వసూలు చేసి తాగు దిగుతా.
అరే లోకల్ తొమ్మిది తింటే ఎవడు బాగుపడతారు నా సుల్లిగా? నీ లోకల్ తొమ్మిది కొత్త జంగ ఊర్లో డబ్బులు మాత్రం వచ్చారు. వినాయకుడు దేవుడు సొమ్ము తింటాడా?
తాగుతా బొచ్చు బిక్కు, తాగుతా బొచ్చు బిక్కు, తాగుతా.
తింటాడా? దేవుడు సొమ్ము తింటాడా? మళ్ళీ రేపు భోజనాలు పెట్టాలరా మూడో రోజు. అరే నీ ఎద కొత్త మడ్డే పంతని పూకుల సుల్లయ్యా. ఎవడురా నా మడ్డగా? ఏదిరి పని?
నేను తాగుతా. ఏం బొచ్చు పెడతా?
ఎవడు రామని నీ పేరు? నా పేరు ఎవడు రమ్మన్నాడు? ఎందుకు రాసావు? నీ పేరు రాసుకో, నీ పేరు రాసుకో.
రాస్తా. వచ్చే వచ్చే సంవత్సరానికి కూడా రాశాను ఇది.
ఈ సంవత్సరం గతి లేదు కానీ వచ్చాను గతినా సుల్లిగా.
రాజా.
నీ గొద్దున ఏం గుర్తున్నా బాగా కన్నా ఏంది?
దేనికి దేనికి?
లే పైకి లేరా, పైకి లే. ఎవరి పేరు రాశా? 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 ఎంత రాశా?
రాస్తా రాస్తా.
ఎంత రాశా? వాళ్ళందరూ ఉన్నారు. డబ్బులు ఇచ్చామో కూడా రాపిచ్చావో, నువ్వు ఏడా ఉండి వాడా నా బొచ్చని లేదు, ఎటు పోయాడు తెలీదు, ఏమి ఇప్పుడు తెలియదు అంటాడు. నువ్వేమో ఆడ వాళ్ళందరూ పెట్టి చెడగొచ్చు తాతనా?
అవును.
ఎవడమ్మా మూడు తొమ్మిది తాతన వచ్చి ఏ ఏందిరా ఎక్కువ మాడుతున్నా?
ఏ నీ మనవడికి కూడా కట్టు, నీ మనవడికి కూడా కట్టు.
ఏయ్ ఈ తాగబోతు కొత్త తాగేంది ఏ అని బెరుతున్నాయింది.
తాగుతురా? నువ్వు పంపించావా?
ఎవరు సొమ్ము వెళ్తున్నా?
నువ్వు పంపించావా?
ఎవరు సొమ్ము తాగుతావు?
ఏ పాపారావు,
ఎవరు సొమ్ము తాగుతావురా? దేవుడు సొమ్ము తాగుతాడు నీ అక్క దొంగ కొత్త నా మడ్డ.
ఏ అవతల బో.
ఎవరు నీ అతని మంచి కొత్త దొంగ కొత్త దొంగ.
ఐదేళ్ళు కట్టా బొచ్చా, ఐదేళ్ళు కట్టా బొచ్చా, ఐదేళ్ళు కట్టు.
నేను కడతా? నాకే పని, నాకే గతి లేదు, నేను కట్టాలే.
ఏం పని అయింది? రాశారాడా, రాశారాడా, పేరు రాశారు.
ఎవరు రాసింది? రాసిన వాడు పుత్తిల్లా సుల్లే.
నేను నేను రాశా, నేను రాశా.
ఎవడు రాడు? ఎవరు రాడు? అయ్యా పుత్తింది అంక కొత్త బాగా. ఏ నీ కూడా చెప్తున్నా సార్, నువ్వు ఎందుకు రాసా?
ఏయ్, పోయిన సంవత్సరం రాసినప్పుడు కట్టావుగా.
నేను ఎందుకు కట్టినా? నేను ఆ మడ్డ నేను కట్టలా, నా నువ్వే కట్టుకున్నావా?
మరి ఎవడు కట్టాడు?
నా తెలీదు.
నీ మొగుడు కట్టాడా?
నా పేరు ఎందుకు రాసావు? నా పేరు ఎందుకు రాసావు?
ఏయ్ ఏంద్రా ఏంది అంట తాగిన మాటలో తలకాయ కొత్త పగలు కొడుతున్నా మనోడు తాగి.
తన్నులు తింటావు. దేనికి ఎవడు సొమ్ము తాగుతా ఇప్పుడు?
ఎవడు ఏమన్నా సుల్లి కూడా కదా అది మందా కాదని చూసా.
ఎందుకు తాగా? నా మందు ఎందుకు తాగా? సిగ్గులేనోడా, నా మందు ఎందుకు తాగా? సిగ్గులేనోడా, నా మందు ఎందుకు తాగా?
నీ మందు కాదు అది ఎవడు మందో చూసా.
పని చేసుకుని తాగు, పని పాడు చేయకుండా రోడ్లు అమ్మడి తిరిగి గాలి కుక్కలాగా నా మందు తాగుతా నువ్వు.
నువ్వు నువ్వు రోడ్డు మీద కొత్త మడ్డయ్య బజార్ మీద కొత్త నంగా అలా దగ్గర డబ్బులు చేసుకొచ్చి గుడి దేవుడి పేరు చెప్పి డబ్బులు లేదంటావు నువ్వు.
అవును, నేను పెద్దని తాగుతా.
ఏ నాకు సుల్లి పెద్దవి దేవుళ్ళ పెద్దవి దేవుడి పేరు చెప్తుంటే నా మడ్డేసుకుని ఎవడేమో జనం చూసాగా మడ్డ గురించి పోతున్నారు.
నేను లుచ్చాని నువ్వు లుచ్చావా? నేను లుచ్చాని నువ్వు లుచ్చావా? మొత్తం తింటుంది ఇప్పుడు అదే వాళ్ళే మొత్తం ఆ పేరు చెప్పి మొత్తం తింటున్నారు, పోతున్నారు అందరూ.
లోకుతో మూల నా సుల్లయ్య దేవుడి పేరు చెప్తుంటే మడ్డ గురించి పోతారు అందరూ.
అరే ముందు దేవుడు ఉంటే కదా.
దేవుడు ఉంటే కదా ఉంటే కదా వేలు వేలు పెట్టి పోయి దేవుడిని పూజ చేస్తా అందరూ కలితే నిన్ను మోసం చేయమన్నారు దేవుణ్ణి. దేవుడిని మోసం చేయమన్నారు. నీ మొక్క తింటున్నా. అరే నీవు లోకుతో తింటమేగా, లోకుతో తింటమేగా, తింటమేగా. ఏంది పనులు? పా పెద్దలాబా.
వెళ్ళను, నేనే పెద్దయ్యా.
ఏయ్ ఎవడు పెద్ద నువ్వు? పెద్ద కొంచెం పని చేస్తా. ఎవడు నీ పెద్ద వచ్చినోడు రా?
ఎవరు
తాడి తమ్ములేని వాళ్ళకి, మొన్న మోపులకి, మొన్న మోపు మన వాళ్ళకి, గాలి తిరిగే వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి, పిల్లలు చూడని వాళ్ళకి, మొన్న మోపులకి ఇస్తానంట పెత్తనం.
ఒకడిచ్చేది ఏందా?
కొత్త నా మడ్డయ్యా, నీ గాలి కొత్త కొత్త జీవం తింటాము అని కొడుతున్నాందిరా. లెక్కలు అనుకుంటున్నావు?
అవును,
ఆ డబ్బులు నేను రావిచ్చానయ్యా, ఆయన నీడని చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పను.
ఏయ్ ఏయ్ వాళ్ళు వచ్చి రామేం పెడితే నేను తెచ్చితే నాకు ఇంట్లో బియ్యానికి లేవురా కొత్త ముసలారే నేను ఇస్తాను.
కొత్త డబ్బులు బియ్యానికి డబ్బులు లేకపోతే నాకెందుకు అయ్యా?
నా పిల్లకాయలు బతకాలి, నా బెల్లం బతకాలి, నాకు బియ్యం ఐదు వేలు.
కిడ్నీ కిడ్నీ
నా పిల్లకాయలు బతకాలి, నా బెల్లం బతకాలి, నాకు బియ్యం ఐదు వేల
కిడ్నీ కిడ్నీ ఒకటి అమ్ముకొని ఇచ్చేయి. కిడ్నీ ఒకటి అమ్ముకో, కిడ్నీ ఒకటి అమ్ముకో.
నాకే కరబరా. దేవుని దేవుని పూజిస్తాం కానీ మేము డబ్బులు చేద్దాం దేవుడికి. నువ్వు ఎవరి పేరు రాపి నా పేరు ఎంత రాపిచ్చా?
రాపిత్తా, వినాయకుని పడేయాలి.
ఎంత రాపిచ్చా? పడాలంటే నువ్వు వచ్చి కూర్చుతా ఉంటా. లోకల్ సమ్మంత వాళ్ళు చేసుకొచ్చే దేవుణ్ణి అమ్మ దేవుణ్ణి అడ్డం పెట్టి డబ్బు తమ్మ ఎవడు బాగుపడ్డు.
తాగుతా. ఇప్పుడు ముగ్గురు సొమ్ము తాగేసా, ఇంకో నాలుగోడు ఎవడన్నా ఇస్తే తాగుతాను, అవి కూడా అవ చేయాలా?
వాళ్ళు మడ్డ కూడా వెళ్ళే వాళ్ళ డబ్బులు తెంగే మరి వాళ్ళ షర్ట్ పేరు వచ్చిందా నీకు వచ్చిందా?
ఎందుకు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏ ఎంత ఏం చేస్తున్నా చేస్తున్నా ఏంది ఏం చేస్తున్నా?
గొట్టం పెట్టి కొడతా,
పద పెద్దలో పద, కొత్త మూసనే అది కమిటీ నెంబర్ పదా, కమిటీ వాళ్ళకి చెప్పాలి.
వెళ్ళను. చెప్పుకోపో, వెళ్ళి కాలు పట్టుకో.
భజన అయిపోయింది, భజన రేపు బొమ్మ రే లడ్డు ఆలంబ రే అబ్బో నేను చెప్పింది లడ్డు ఆలంబ వేయాలి రేపు.
కాలు పట్టుకొని అయ్యా తెలియక తప్పు చేసాడు నాకు తెలీదు.
ఇప్పుడు దాని కార్యకర్తకి భోజనం దానికి డబ్బులు కాదు, రేపు భోజనాలు ఉన్నాయి, నైద్యానికి డబ్బులు ఇయ్యాలా రేపు, రేపు పడేస్తారు. నువ్వేమో నిన్న మన డబ్బులు మొత్తం దెంకొచ్చుకుని ఇక్కడ కూర్చొని మడ్డ కొడుతున్నాడు అన్న తాగుతా ఎవరు మడ్డ కొడతారా?
లోగులు లోగులు దొమ్ము దెంగ దెంగే వడ్డీలు తిప్పుకుంటా నేను ఇప్పుడు. ఏం మీకు తప్పించుకోపో.
ఏందిరా కులం సొమ్ము కులంలో పెట్టి నిన్ను కొత్త బాలు కొడతారు.
ఆ డబ్బులు జనాల దగ్గర వసూలు చేసి, ఏ జనాల సొమ్ము వసూలు చేసి వడ్డీలు తిప్పుకుంటా.
ఏ ఏంద్రా నా సుల్లిగా రుబాబు చేస్తుందిరా, ఏం రుబాబు చేస్తుందిరా?
ఏం బొజ్జు పెగుతావన్నా పీక్కోపో.
ఏ పా పాయి కులం లెక్క చెప్పాలి కమిటీ వాళ్ళకి.
వడ్డీ తిప్పుకుంటా, నీకు చెప్పాలి లెక్క.
నేను కమిటీ వాళ్ళు రమ్మన్నారా? కమిటీ వాళ్ళు రమ్మన్నారా? ఏయ్ కమిటీ వాళ్ళు రమ్మన్నారా?
ఏ
ఏంది అర్థమైంది? కొత్త ర్యాక్ కూడా తీసుకెళ్తా.
కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు నిన్ను గాల్లో గాల్లో కొడతా నేను.
ఎవరు కమిటీ వాళ్ళు మమ్మల్ని కొడతా అంటే ముప్పై మంది కమిటీ వాళ్ళు నువ్వు కొడతా మగోడువే.
ఒక్కనే ఒక్కనే
గొద్దలేస్తారు పిడి నీకు బా కమిటీ వాళ్ళు. పదా ముందులో.
వేస్తారు వేస్తారు.
రేయ్ మొక్క మీద దెంగుతున్నా సుల్లిగా. ఎవరు తంతనా మాట లోకులు సముద్రం లోకులు పిలిపిస్తుందిరా. దేవుడు సముద్రం నా కొడుకు ఎవడు భూమి బాగోలా ఆ మడ్డ గురించి పోతారు నా కొడుకులు.
తింటా తింటా తింటా. ఏ నువ్వు ముందు ఐదేళ్ళు కట్టు, నీ కూడా తినాలి.
అంతమందిని మోజయ్య ఊరు మొత్తం. ఏ ఆ ఎనిమిది లక్షలు ఏరా కొత్త చెప్పరా, దేవుడి మీద చేసిన ఎనిమిది లక్షలు ఉన్నారు.
వడ్డీలకి తిప్పా, వడ్డీలకి తిప్పా, వడ్డీలకి తిప్పుకున్నా, తిప్పుకుంటా సార్.
ఎవరు సొమ్ము చెప్తారు నువ్వు? ఏ నీతి లేని నీతి లేని కొత్తలు మీరు.
ఏ అబ్బా అవతల నీ చెప్పేది ఏంది? నేను ఏ వెళ్ళి బొమ్మ అడుక్కోవచ్చుకోబా.
కులం పేరు చెప్పుకుని కులం పేరు చెప్పుకుని ఊరు ఏ ఏం చేస్తాను రావుడగా, ఏం చేస్తుంది రా కొత్త జినిగి చేస్తున్నది చేస్తుంది భయపడతా కొత్త జినిగిద్ది. కులం పేరు చెప్పి కులం డబ్బులు తింటున్నారు అని ఏ తాడి తమిళ నా కూడా అందరిని పెద్దలు పెడితే ఇట్టుంటుంది నా తప్పులే కాపురం.
ఎవడు పెట్టమన్నాడా?
అయ్యా తాడి తమిళ కొత్త దెంగాని ఎదరాళ్ళని ఎదరాళ్ళని పెట్టను పూజలు చేస్తానికి అత్యంత ఎత్తానికి ఎదరాళ్ళని పెట్టను.
ఎవడు పెట్టమన్నాడా?
దేవుడు దగ్గర వచ్చి ఎదరాళ్ళు వేస్తారా ముత్తైదు వేస్తారా? దేవుడి దగ్గర ఎవరు వేస్తారు?
ఎవరు వేస్తారు?
దేవుడి దగ్గర ముత్తైదు వేస్తారు, ఎదరాళ్ళు వేస్తారు.
దేవుడు చెప్పాడు ఏంది? ఎదవరాలు నాకు వేయొద్దని, ఎదవరాలు నాకు వేయొద్దని దేవుడు చెప్పాడా?
మొన్న నా కొడుకులేమో పిల్లలు పెట్టిన వాళ్ళు డే మై నేను చెప్పింది నేను మొన్న మోపులు పిల్లలు పెట్టిన వాళ్ళకి ఏమో దేవుడు పత్తనం ఊర్లో పెద్ద పెత్తనం ఇటు మొన్న మోపులు వచ్చాం పెత్తనం చేయటం ఊర్లో చేరి గుడి ఏరి కూర్చొని కమిటీ నెంబర్ సమాన్ చెప్పొచ్చు.
ఆడవాళ్ళ చేత కొట్టిస్తా నిన్ను. ఏయ్ నువ్వు ఎక్కువ చేస్తే నీకు ఆడవాళ్ళ చేత దెబ్బలు పడతాయి.
ఏయ్ తాడి తమ్ములేని కొత్త అంగాని ఎవరు నువ్వు? తాడి తమ్ములు అన్నాయా? వాళ్ళ డబ్బులు దెంకొచ్చి నువ్వు ఇంట్లో కూర్చోంద్ర బొచ్చుగా.
తాగుతానాశా?
ఏం పనులు రయ్యే? కులం చెందిన కొత్తలు నమ్మడ్డా కులం చెందిన నా కొడుకు మడుగు పోతున్న దేశం తెలుసా?
నేను తాగుతా. పోనీ ఎవరు పోయారు?
ఏం పనులు అయ్యే నీకు తెలుసా?
మొత్తం జనాల సొమ్ము దింగాలు పోతున్నారు. నేను పోతానికి పోనీ అమ్మ, నేను అయ్యా లెక్కేసుకుంటూ కోట్ల మందిలో లాస్ట్ పేరు వచ్చిద్దాము నాది.
నీకు తెలుసా కులం చెందిన వాళ్ళు? నా బొచ్చం కదా ఇప్పుడు ప్రజెంట్.
మొత్తం దింగలేదా కులం డబ్బులు?
ఇప్పుడు జరగాల్సి రేపు అన్నదానం చేయాలా, రేపు లడ్డు పాట వేయాలా, ఏ నీ లంచం కూడా వేస్తాడు.
మళ్ళీ వెళ్ళి అడుక్కోవచ్చుకో.
ఏంది నీ దౌర్జన్యం? ఏంది నీ పెడతనం ఏందిరా?
ఏంది?
నీ పెద్ద తరం ఇచ్చారని నీ పెత్తనం ఇచ్చారని నువ్వు పని చేస్తా.
అవును చేస్తా.
నువ్వు కమిటీ నెంబర్లో ప్రెసిడెంట్ వా?
అవును ఆయ్ నీ రాసి నీ ఐదో ఐదు ఐదు వేలు దేనికి?
ఎవరు ప్రెసిడెంట్? సుల్లిలో ప్రెసిడెంట్ ఇన్ని అడిగి ఎవరు వేసేస్తారు? కొత్త అంతా నన్ను అడిగితే నేను చెప్తాను ఐదు వేలు. ఏంది ఐదు వేలు?
తన్నులు తింటావు, తన్నులు తింటావు తమ్ముడు, ఇప్పుడు తన్నులు తింటావు.
దమ్ముందా? దమ్ముందా?
దమ్ము ఉంది కాబట్టేగా
వసూలు నా దగ్గర మొగడు నువ్వు వసూలు చేయి.
గొడ్లు ఓడ తీసి కొట్టెలా వదిలి చేస్తా.
కొత్త బాలగొట్టి నడు రోడ్లో కూర్చోబెట్టి తల్లి పసుపు నీళ్ళు వెళ్ళి కుంకుమ కలిపి నెత్తిన పోసి కొత్త బాలకు వినాయకుడి బొమ్మ కూర్చోబెట్టి కొత్త బాలగొట్టి నీకు తప్పు వేస్తాం యాభై వేలు లక్ష రూపాయలు.
వినాయకుడు బదులు నిన్ను బొమ్మలాగా నీకు ఆంజనేయ స్వామి ముక్కు పెట్టి, వినాయకుడు బొమ్మ ముక్కు పెట్టి నీకు నిన్ను కూర్చోబెడతా నేను.
డబ్బులని తెంగుతారా నువ్వు? వినాయకుడు డబ్బులు తెంగుతారు కొత్త మడ్డని కమిటీ నెంబర్లను ఒప్పుకున్నా కొలగాలు కులం డబ్బులు అంటారు, కులం డబ్బులు తింటారు దొంగనాళ్ళరా దొంగ కొత్త మడ్డయ్య.
ఓవర్ చేసేవాడు అలవా హలో ఎవరు?
ఏయ్ ఎవడురా చేస్తున్నా చేస్తున్నా కులం సొమ్ము కొత్త కులం అంతా కలిసి అమ్మ మగ్గాలు వేసుకున్నాం, అంట్లు కడుక్కున్నాం, కొట్లు పెట్టుకున్నాం, వ్యాపారం ఉల్లిపాయలు అమ్ముకున్నాం, చలిపాయలు అమ్ముకున్నాం, పంచి సంపాదించి మిగిలితే తలా ఒక రెండు వేల రూపాయలు.
ఏ మేము చేస్తాం, మా రాజకీయం అంతే. ఏమైనా చేయగలవా?
ఏంది రాజకీయం?
నేను అంతే దిగుతా. ప్రతి సంవత్సరం వినాయకుడు కాదు, దసరా కాదు, ఏ పండుగ వచ్చినా క్రిస్మస్ వచ్చినా డబ్బులు మొత్తం దిగుతా, వడ్డీలు తిప్పుకుంటా.
దేవుడి దృష్టిలో ఏ పెద్ద పెద్ద ఎవరు చెప్తారు సుల్లిగా?
నేను పెద్ద వెళ్ళి చెప్పుకోపోయి వాడుకో.
నేను బయట ఊరు మొత్తం కలిసి పెట్టి ఒక్కరు అందరూ ఒక్కరు ఉండలా.
నీకు లెక్క చెప్పాల్సిన అవసరం నాకు ఉందా? నువ్వు మూసుకొని ఐదు వేలు కట్టు, ఐదు వేలు కట్టెళ్ళి నువ్వు.
కుల కుల పెద్ద గ్రామస్తుల్ని. ఎవరికి ఐదు వేలు కట్టాలా? ఐదు వేలు నేను కట్టాలా నీకా? నీ చేసిన తప్పుడు పనులకి మేము కట్టాలి ఐదు వేలు.
అవును, తాగింది కూడా దిగింది.
నీ కొత్త చించారత్తారా? ఏయ్ ఏందిరా నడుతున్నా, ఏం నడుతున్నా?
ఏ
కుతికిలో పడుతున్నా సుల్లిగా. ఏం ఎక్కువ చేస్తున్నా? మొత్తం మీరు తస్తున్నారు. ఏ కొట్టు, ఏం ఎక్కువ చేస్తున్నా? మొత్తం మీరు తస్తున్నారు. ఏ కొట్టు, ఎడ కొట్టరా నీ గుద్దలో మడ్డ, ఎడ కొట్టరా?
పడిచిని. ఏయ్ తాగుతా బో.
డబ్బులు దెంకొచ్చి తాత రోడ్ల మీద తాగుబోతు కొత్త మడ్డ పెట్ట.
ఏ నేను పెద్దనే బ్రో.
పెద్ద వచ్చి తాత అయింది.
అవును,
నువ్వు పెద్ద అక్కడ లెక్క చెప్పాలి. రేపు పని ఉంది కార్యక్రమం.
ఎవడికి నువ్వు వెళ్ళి ఐదేళ్ళు కట్టుకో.
ఎందుకు
ముందు ఐదేళ్ళు వేసిన జరిమానా కట్టుకో.
జరిమానా నాకు పెడతారా?
జరిమానా కాదు, దేవుడికి సందా.
నేనేనా కట్నం, నాకే పని?
దేవుడి కోసం కడతా. నిన్ను ఇట్ట చుట్టూరు తిరిగి నిన్ను తగలేస్తాం.
మీరు తాగి తలకు పోసుకుని నేను కట్టాలి.
నిన్ను మోస్తా, నిన్ను మోస్తా హుసేన్ సాగర్లో
నువ్వు పెద్ద మగోడు. నీకు దిక్కును కూడా చెప్పుకో, నేను కట్నం. వాళ్ళు మొత్తం వచ్చి నేను కొత్త బాబు చేస్తా పని చేస్తా.
మొత్తం ర్యాలీ చేసి నిన్ను నిన్ను తిప్పి నిన్ను నిన్ను మోస్తా.
ఎవరిని? ఏ సరిగా మాట్లాడరా, సరిగా మాట్లాడు.
ఏయ్ ఏం మాట్లాడాలా? తెలుగు రాదు నీకు?
నువ్వు డబ్బులు దెంగి తాగి తాగుబోతు కొత్త ఎంగా.
You Tank Bund, you stupid Hussain Sagar, you తోపుడు హై, తోపుడు హై.
ఏ హిందీ ఇంగ్లీష్ మాట్లాడితే కొత్తలేదంతా నాకు.
మరి సరిగ్గా మాట్లాడన్నావు, మరి నువ్వు అన్నావు కదా సరిగ్గా మాట్లాడు.
ఏంది ఇంగ్లీష్ నాకు చిల్లు కూడా చేశాడు రా నీ ఇంగ్లీష్ కొత్త. నువ్వు తెలుగు మాట్లాడరా పోకు. నువ్వు తెలుగు వాడివా ఇంగ్లీష్ వాడివా? తెలుగు వాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నా తెలుసు ఇంగ్లీషు.
ಎಲ್ಲಾರ್ಗೂ ಸಂಸಾರ ಇರಿಕಿಯೋ, ಎಲ್ಲಾರ್ಗೂ ಸಂಸಾರ ಇರಿಕಿಯೋ.
నాకు తప్పిక్కో.
ఏయ్ మలయాళం మలయాళం.
ఏంద్రా నా లవడా ఇక్కో. ఏం మలయాళం కరక కరక ఉందా? మలక మలయాళం బొచ్చకాయ అయ్యా.
ఏ బా వెళ్ళి ఐదేళ్ళు కట్టు ముందు.
అరే కొత్త పోయి
నాకు నాకు సంబంధం దెంగ.
మట్ట ఉందరిగా ఏం తెచ్చుకున్నా? దాచిపెట్టి ఏందయ్యా?
తాగుతా తాగుతా.
ఎవరికి పెట్టి ఎత్తుకెళ్ళి డబ్బంతా ఏం చేశా? డబ్బంతా ఏం చేశా?
డబ్బు వడ్డీలు తిప్పుకుంటున్నా.
ఎవడు నా సుల్లిలో ఒకటి పోటీలు. దేవుడు ముఖ్యమా వడ్డీలు ముఖ్యమా?
వడ్డీలు తిప్పుకుంటే తర్వాత దేవుడికి గుడికి వెళ్ళి సందా ఎత్తే ఆయనే కాపాడతాడు.
ఎవరు సొమ్ము చెప్పుకుంటారా? ఎవరు అంటే నువ్వు లోకల్ దమ్ము అంద దెంగి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి ఆ సన్న అయితే దేవుడు కాపాడతాడు.
అంతే, లోకం మొత్తం జరుగుతుంది అదే కబ్బే.
అది తప్పుడు కొత్త నా మడ్డయ్యా. ఏ నీ తప్పుడు పువ్వులు నా మడ్డ అబద్ధాలు. నీ తప్పుడు కొత్త దేవుడికి దాన్ని దేవుడు సొమ్ము తింటా అని పిచ్చి పువ్వులు జనం ఉంది. నీ డబ్బులు ఇచ్చారు ఊరంతా. రెండోసారి నీ ఊళ్ళో రానిస్తారా?
వాళ్ళు పిచ్చోళ్ళ, చందా ఇచ్చిన వాళ్ళు కూడా దేవుడి కోసమే కదా ఇచ్చేది, పిచ్చోడా.
అంటే మొత్తం దెంగేస్తా.
జంగుతా.
నువ్వు దేవుడువా?
ఏయ్ ఒక్కటి ఇచ్చాను అనుకో,
ఏంద్రా ఏంది ఏంది ఇచ్చేది? లావుడప్పా పద.
వెళ్ళను.
ఏయ్ ఏయ్ నువ్వు పద.
ఏ పో, ఏ నీ దిక్కున్న కాడ చెప్పుకో, ఐదేళ్ళు ముందు కట్టు.
కొడతాం కొడతాం ఎవరు తెలుసా? పద.
ఇంట్లో అంట్లు బొంట్లు మొత్తం అమ్మి కట్టాలి నువ్వు ఈరోజు.
నేనా అంట్లా ఎవడు మగోడు రమ్మాను?
ఎవడి కోసం కడతా?
నేనా? నాకెవడిలా నాకెవడిలా నేనేమన్నా?
చందా ఇచ్చినప్పుడు కట్టు బే, నువ్వు చావు ఊరేసుకుని చావు అయినా కట్టు.
ఎవడేమన్నాడే?
ఏ కిడ్నీలు అమ్ముకుని కట్టేసా.
నువ్వు నువ్వు చెప్తే ఎలా? నువ్వు చెప్తే ఎలా?
నేను చెబితే ఇక ఎవడు చెబితే
నేనేమన్నా? నేను చేసిన సంధ్య ఐదు వేలు పూక్కే చాలు బియ్యానికి గతి లేదు, నీకు ఐదు వేలు ఇవ్వాలి నేను.
నువ్వు ఈ బాక సాయంత్రం సందా అయిపోతే ఇంట్లో ఉండ అన్నీ తీసుకెళ్ళిపోయి మంగ మంగమ్మని అడుక్కోపో.
కొత్త మూసుకు పోరా, నా తింటాం లేని తింటాం కానీ కొత్త దెంగిన డబ్బులు బయట పెట్టరా. ఐదు లక్షలు దెంగేసావు, ఎనిమిది లక్షల్లో మూడు లక్షలు తెచ్చాను, ఇంకా ఐదు లక్షలు ఇక్కడ ఐదు లక్షలు సమానం చెప్పురా లవడా కేబాల్.
ఏయ్ మూడు లక్షలు తాగేసా, ఏమైనా బేగుతావా?
ఎవరు సొమ్ము చేస్తారా? ఎవరు సొమ్ము బొచ్చుగా?
ఏ పో పో.
ఎవరు సొమ్ముతారు? కొత్త పగిలిపోద్ది.
ఏంది
ఎవరు సొమ్ము చేస్తావు? ఎవరు సొమ్ము చేస్తారా పూక? ఎవరు సొమ్ముతారు నా మడ్డ కానీ? ఎవరు చదువుతారు నీ మొక్కలు నచ్చులే నీ బాబు దంచి మరి తీసమ్మ. రే ఎవరు సొమ్ము?
ఏంది చెప్పు, నేను రాను.
పదా ఏయ్ పదా పదా.
ఏయ్ నేను రా.